నమస్కారం, నేను మీ Amberpet Srinivas Yadav. భువనగిరిలో జరిగిన మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారు నిజాలు చెప్పడంతో అక్కడ ఉన్న జెడ్పీ పర్సన్, జిల్లా పరిషత్ చైర్మన్ సందీప్ రెడ్డి గారు, ఎలిమినేటి మాధవరెడ్డి గారి పుత్రుడు, నువ్వు మీ నాయన వల్లనే వచ్చినావు జెడ్పీటీసీ కంటే, నిజమే కదా సందీప్ రెడ్డి? ఎందుకు ఉలికి పడుతున్నావు? ప్రభుత్వం ఉన్న రోజులు ఆగడాలు కాలే, ఇకపైన కూడా అరాచకాలు ఎందుకు? అక్కడ అన్ని వర్గాలను దొక్కేసినందుకు సిగ్గుసేరం అనిపిస్తలేదా సందీప్ రెడ్డి? ఇవాళ అన్నట్టుగా మీ కేటీఆర్ గారు మాట్లాడుతూ మీ కేటీఆర్ని మీ కేసీఆర్ని తిట్టినంతసేపు నువ్వేమనలే అంటే, అక్కడ నువ్వు ఎందుకు అనలేదంటే మీ కేటీఆర్ని మీ కేసీఆర్ని తిట్టినందుకంటే ప్రస్తావించి నీట్గా చెప్పినందుకు నువ్వేమనలే. కానీ మీ నాయన లేకుంటే నువ్వే నుంచి వచ్చినావు అంటే వాళ్ళ నాయన లేకుంటే కేటీఆర్ ఏ నుంచి వచ్చిండు? కేవలం రేవంత్ అన్న సొంతం కష్టంతో రేవంత్ రెడ్డి గారు జెడ్పీటీసీ ఇండిపెండెంట్ గెలిచిండు, ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ గెలిచిండు, ఎమ్మెల్యే అయిండు, ఎంపీ అయిండు, ఒక రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి గొప్ప సీఎం అయిండు. బిడ్డా ఖబర్దార్ సందీప్ రెడ్డి, కేటీఆర్ గారు కూడా మీరు దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని కాలు గోటి అనేది కాదు, రేవంత్ అన్న కాలు దుమ్ముకు సరిపోవు నువ్వు. రేవంత్ అన్న పోయే బండి గిల్ల దుమ్ము కూడా సరిపోవు నువ్వు. ఇవాళ గుర్తుకొచ్చిందేమో నీకు అన్ని. ఒక్క మాట మాట్లాడే ముందు మా వెంకటరెడ్డి అన్న గారు చెప్తూ ఒక మాట అన్నాడు, ఇవాళ మీకు ముఖం లేదు కేటీఆర్, నీకు సందీప్ రెడ్డి నీకు ముఖం లేదు, ఇవాళ మాట్లాడడానికి జిల్లాలో నీకు లేదు, రాష్ట్రంలో ఆయనకు లేదు, 9 ఏళ్ల కింద నీ బతుకు లేంది, మీ భవిష్యత్తు లేంది అని చెప్పిండు వెంకటరెడ్డి అన్న గారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారు మంచిగా చెప్పారు. మాకు మర మర మసులుతుంది మా కాంగ్రెస్ కార్యకర్తలకు. మా రేవంత్ అన్న గారైనా, భట్టి గారైనా, మధుయాష్కీ గౌడ్ గారైనా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న ఒక మాట చెప్పిండ్రు వీళ్ళంతా కూర్చోబెట్టి, మీరు ఎటువంటి ఆవేశాలకు పోవద్దని. బిడ్డ కేటీఆర్, నీకంటే డబల్ మాటలు వస్తాయి, త్రిపుల్ చేతలు వస్తాయి, కానీ మా పార్టీ ఆ సిద్ధాంతం నేర్పియలే. ఖబర్దార్, జై తెలంగాణ, జై హింద్. ఎప్పటికీ మేము ప్రజల పక్షాన్నే ఉంటాం, ప్రజల కోసమే కొట్లాడతాం. జై హింద్.